ఆ, ఇప్పుడు అందరికీ వాట్సాప్ ద్వారా కానీ సెల్ ఫోన్ మెసేజ్ ద్వారా కానీ APK ఫైల్స్ రావడం జరుగుతుంది. మనకు తెలియకుండా వాటిని మనం లింక్ క్లిక్ చేస్తాం. క్లిక్ చేయడం ద్వారా మన ఫోన్ని సైబర్ నేరగాళ్ళు ఆధీనంలో తీసుకుని దానివల్ల చాలా ఫ్రాడ్స్ మన ఫోన్ ద్వారా చాలా ఫ్రాడ్స్ చేసే అవకాశం ఉంటుంది. మన ఫోన్ను పూర్తిగా వాళ్ళ ఆధీనంలో తీసుకునే జరుగు జరుగుతుంది. కాబట్టి ఎటువంటి APK ఫైల్స్ని డౌన్లోడ్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. అలాగే మనకు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఏ లింక్ని కూడా, ఏ మెసేజ్ని కూడా ఓపెన్ చేసుకోవడం కూడా మనకి ఇబ్బంది కలుగుతుందని ఈ విధంగా తెలియజేస్తుంది. APK ఫైల్స్ ఓపెన్ చేయడం వల్ల సైబర్ నేర నేరగాళ్ళు మన సెల్ ఫోన్ని వారి ఆధీనంలో తీసుకుని మన బ్యాంక్ అకౌంట్లు కానీ ఇతర వాటిని కూడా మన ఫోన్ని వాడుకుని మన డబ్బును కూడా బ్యాంకులో ఉన్న నగదును కూడా కాజేసే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి APK ఫైల్స్ ఓపెన్ చేయొద్దు. ఇటువంటి సంఘటన ఎవరికైనా జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్లో సంప్రదిస్తే వాటికి నివారణ గురించి తెలియజేస్తాం.